ఈరోజు ఆరె కుల సంక్షేమ సంఘం మరి గత ప్రభుత్వం మంజూరు చేసిన ఎకరా భూమిని ఈరోజు శంకుస్థాపన చేసి భవన నిర్మాణానికి మరి సంఘ పెద్దలందరూ రాష్ట్ర స్థాయిలో అందరు వచ్చారు. మరి ఈ కులంలో ఆర్య కులంలో కొంతమంది దుర్మార్గమైన చర్య బట్టి ఏదో కులాన్ని ఏ అడ్డగించాలి, ఏదో సంఘ కులం పెద్దలో ఏదో వాళ్ళకి పేరు వస్తుందనే ఉద్దేశంలో చెడు మార్గంలో కొంతమంది పెద్దలు మరి ఆనాటి ప్రభుత్వంలో ఆయనకు ఎన్నో అవిన అవినీతి ఆరోపణలు అయినా ఆయనకు వచ్చినాయి. మరి అలాంటి పెద్ద మనిషి పేరు తీసుకోను కానీ మరి ఏదో ఒక కమిటీకి అధ్యక్షుడని ఆయనే నామినేట్ చేసుకోండు. మరి కులంలో తొంభై తొమ్మిది పర్సెంట్ మరి రాష్ట్రంలో మరి నిజమైన కులం ఇది. ఒక్క పర్సెంట్తోని ఏదో బ్లాక్మెయిల్ చేసి ఈడ వచ్చి మరి భూమి పూజారి ఏదో బోరేసి ఏదో ఇదేనే అది అని వాట్సాప్ సోషల్ మీడియా చేసి తప్పుడు ప్రచారం చేస్తారు. అలాంటి వారికి మరి గవర్నమెంట్ ఇప్పటి ప్రభుత్వం వాళ్ళ మీద తగిన చర్య తీసుకొని మళ్ళీ ఇలాంటి స్థలములు రాకూడదని నేను నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ వస్తే మా ప్రభుత్వం ఉంది, మా మంత్రి గారితో, మా ఇద్దరు మంత్రులు బీసీ మంత్రి గారితో ఆయన మీద ఖచ్చితమైన వాళ్ళు ఎవరైతే ఈ ప్రెమిసెస్కి వస్తారో వాళ్ళు ఖచ్చితమైన చట్టపరమైన చర్య తీసుకుంటామని నేను ప్రభుత్వం ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. మా రాష్ట్రంలో ఆర్యకుల సంక్షేమ సంఘ పెద్దలందరికీ, జిల్లాల అందరికీ నేను తెలియజేయడం అయింది. అలాంటి వ్యక్తుల మాటలు నమ్మకండి. మనమందరం ఐక్యంగా ఉండి మన ఛత్రపతి శివాజీ మహారాజు ఎలా అయితే హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించడో ఆయన వంశం నుంచి పుట్టిన వాళ్ళం కాబట్టి ఇలాంటి చెడు మార్గంలో ఎవరైతే ప్రచారం చేస్తారో వాళ్ళ వలల పడకుండా ఖచ్చితంగా మరి వాళ్ళని ఎదిరించాలి. మనం ఖచ్చితంగా మనం ఐక్యంగా ఉండి మనం పోరాడదామండి, ఖచ్చితంగా భవనాన్ని నిర్మాణం చేసుకుందామండి అని తెలియజేసుకుంటున్నాం.